కార్తీకం నేటి కర్తవ్యం అనే శీర్షికలో శంకరుడు తన సొంత మామ అయినటువంటి దక్షుని తలని నరికేలా చేశాడు అనే కథని మనం లోకంలో స్పష్టంగా వింటూ ఉంటాం. మామ తలని శంకరుడు ఎందుకు నరికేలా చేశాడు? దాంట్లో ఉండే అంతరార్థం ఏమిటి? భాగవతంలో ఈ కథని ఉంచడం ద్వారా శంకరుని ప్రతిష్ట తగ్గిందా పెరిగిందా అనేది ఆలోచించాలి. ఇక్కడ ఈ కథనే అసలు భాగవతం చెప్పలేదు అనుకుందాం. ఎంత గొప్పవానిగా శంకరుడు ఉండేవాడు. అయినా భాగవతంలో ఈ కథని ఉంచారు అంటే బహుశా తప్పు ఉండి ఉండదేమో అని ఒక క్షణం ఆలోచించాలి కదా. ఆలోచిద్దాం. దక్షుడు ఎవరో కాదు, ప్రజాపతులు పద్నాలుగు మందిలోనూ ఒకరు. ప్రజాపతులంటే ప్రజాపతి, లోకంలో ఉండేటటువంటి అందరికీ సంబంధించినటువంటి న్యాయ సూత్రాలని రచించేవాడు, రాసినవాడు అని అర్థం. అర్థం కాలేదు. అవును, అర్థం కాదు, కొద్దిగా వివరించుకోవాలి. ఏ కులం వారు ఏ వృత్తిని చేపట్టాలి, ఏ విధంగా వాళ్ళు తన కుల వృత్తి ద్వారా రాజ్యానికి సహకరించాలి, అలాగే వ్యాపారాన్ని చేసే వైశ్యులు ఎంత లాభానికి వ్యాపారాన్ని చేయాలి, వడ్డీ వ్యాపారం చేసేటటువంటి వారు ఎంత మాత్రమే వడ్డీని తాము ఇచ్చినటువంటి రుణం ద్రవ్యం ఏది ఉంటుందో దాని మీద తీసుకోవాలి. అలాగే వ్యక్తులందరూ ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించిన షోడశ సంస్కారాలు అంటారే, అవి ఎలా ఉండాలి? షోడశ సంస్కారాలు అంటే గర్భాన్ని ధరించినటువంటి ఆమెని సత్సంతానం కలగాలనే అభిప్రాయంతో మొట్టమొదటిగా ఒక సంస్కారాన్ని చేస్తారు. దాని పేరు సీమంతము అంటారు. ఆ మొదటి సంస్కారం దగ్గర నుండి అంత్యేష్టి అంటే మరణం, వ్యక్తి మరణించిన తరువాత చేయవలసినటువంటి సంస్కారం ఏదో అది అంత్యేష్టి. ఈ మొదటిదైనటువంటి సీమంతం నుండి ఆ అంత్యేష్టి వరకు ఉండే సంస్కారాలు అంటే ధర్మబద్ధంగా వ్యవహరించవలసిన కర్మలు పదహారు ఏవైతే ఉన్నాయో వాటిని షోడశ సంస్కారాలు అన్నారు.
ఇలా మొత్తం అంతా కూడా వ్యక్తులు ఎలా ప్రవర్తించాలి, ఏ నడవడికతో ఉండాలి, ఏ ఏ విధమైనటువంటి సంప్రదాయాల్ని పాటించాలి, ఇలా ఈ విధానాన్ని అంతటినీ వివరించే అమోఘమైన ఓ పద్ధతి, దాన్ని రాజ్యాంగం అంటారు. ఈ రాజ్యాంగాన్ని రచించేటటువంటి అధికారం పద్నాలుగు మంది ప్రజాపతులకి ఇచ్చారు. అందులో ఏ దక్షుడనేటటువంటి వాడు శంకరుని మామ ఉన్నాడో ఆయన యజ్ఞాన్ని యాగాన్ని ఎలా నిర్వర్తించాలి, ఒకవేళ యజ్ఞ నిర్వహణలో ఏదైనా లోపం కానీ వచ్చినట్టయితే ఆ లోపం పూర్తిగా సమసిపోవడానికి లోపం వల్ల వచ్చే ప్రత్యామ్నాయం అంటే ఇబ్బందులు మనం బాధపడుతూ ఉంటే ఇబ్బందులు తొలగిపోయేందుకు ఏం చేయాలో ఆ విశేషాలన్నింటినీ వివరించే అమోఘమైన రాజ్యాంగాన్ని దక్షునికి అప్పగించారు రాయవలసిందిగా. అంటే పద్నాలుగు మంది ప్రజాపతుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విభాగం చొప్పున ఇచ్చేసి వాటిలో యజ్ఞాలు యాగాలు ఎలా నివర్తించాలి, ఒకవేళ యజ్ఞాలని యాగాలని నిర్వర్తించే దశలో ఏదైనా పొరపాటు కానీ జరిగినట్లయితే దానివల్ల లోకంలో ఉండే ప్రజకి ఇబ్బంది కలగకుండా ఉండేలా ఏ విధమైనటువంటి నియమాలని జాగ్రత్తల్ని పాటించాలి, ఇలా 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 ఉండేటటువంటి ఆ విభాగాన్ని ఈ మహానుభావుడైనటువంటి దక్షునికి అప్పగించారు. అర్థమైంది కదా? ఇలా ఉండగా బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి యాగాన్ని దేవతలందరూ ప్రారంభించి చేస్తున్నారు. చేస్తున్నటువంటి ఆ యాగానికి శంకరుడు కూడా వెళ్ళాడు. ఎందుకనంటే యాగానికి అధినేత శంకరుడు కాబట్టి యాగానికి సంబంధించిన ఫలాన్ని ఎవరికి ఇయ్యాలనేటటువంటి విషయాన్ని నిర్ణయించగలిగిన శక్తిని అధికారాన్ని దేవతలు శంకరుడికి అప్పగించారు కాబట్టి ఆయన తన ఉద్యోగపు హోదాలో అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అందరి మధ్య కూర్చున్నాడు. ఇదే సందర్భంలో ప్రజాపతులు పద్నాలుగు మందిలోనూ ఒకరైనటువంటి ఆ దక్ష ప్రజాపతి అకస్మాత్తుగా సభా భవనంలోనికి ప్రవేశించాడు. అబ్బో ప్రజాపతి వచ్చాడు అంటూ అందరూ లేచి నిలబడ్డారు. శంకరుడు మాత్రం నిలబడలేదు.
లోకంలో ఒక పద్ధతి ఉంటూ ఉంటుంది కొందరికి. తాను వచ్చినప్పుడు అందరూ లేచి నిలబడ్డారా అని ఒకసారి చూసుకుంటారు. ఎవరైనా లేచి నిలబడని సందర్భమే ఉంటే వాళ్ళని గుర్రుగా చూస్తూ వీళ్ళ మీద ప్రతీకారాన్ని ఎలా తీర్చుకోవాలి అనే ఆలోచనని కలిగి ఉంటారు. ఆ పద్ధతి భాగవత కాలం నుండి ఉంది అనే యథార్థాన్ని తెలియజేస్తుంది ఈ పురాణ కథ. మనకి పురాణ ఇతిహాస కథల్ని వింటే బతికే తీరు తెలుస్తుంది అని చెప్పడానికి కారణం ఇదే. గుర్రుగా ఉన్నాడు దక్ష ప్రజాపతి ఆ శంకరుని మీద. శంకరుడికి ఆలోచనే లేదు. నాకు దేవతలందరూ కట్టబెట్టినటువంటి అధికారానికి అనుగుణంగా ఎక్కడైనా యజ్ఞం కానీ యాగం కానీ జరిగినట్టయితే యజ్ఞ ఆ యాగ ఫలితాన్ని ఎవరికి ఇయ్యాలో తీర్మానం చేసి చెప్పవలసిన అధికార బాధ్యత నాకుంది కాబట్టి నేను వచ్చాను, నా తప్పే ఉంది, నేను ఆ స్థాయిలో ఉన్నాను కాబట్టి లేచి నిలబడవలసిన అవసరం ఆ దక్షుడు వచ్చినప్పుడు లేదు అనుకున్నాడు, నిలబడనే లేదు. కానీ దాన్ని తీవ్రమైనటువంటి అంశంగా భావించాడు దక్ష ప్రజాపతి. అంతే. అయిపోయిన తర్వాత లోకంలో కొందరి లక్షణం ఏమిటంటే, ఏదైనా ఇట్లాంటి చిన్న ఇబ్బంది కానీ జరిగినట్లయితే చాలామంది ఆ విషయాన్ని మర్చిపోతారు. పురాణమే ఓ చోట తెలియచేసింది, ఏదైనా వివాదాస్పదమైనటువంటి అంశం కానీ ఉంటే ఆ విషయాన్ని పట్టించుకోకయ్యా, పట్టించుకున్నట్టయితే నీ సమయం మొత్తం వ్యర్థమవుతుంది. రోజులు రోజులు దాని గురించే ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. చివరికి నువ్వు సాధించేదంటూ ఏమీ ఉండదు, కానీ సమయ వ్యర్థం అయిపోతుంది. ఎన్నో చక్కని పనులు చేసుకోవాల్సినటువంటి ఆ కాలంలో మొత్తం సమయం అంతా వ్యర్థమైతే ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి వివాద ఆస్పదమైనటువంటి అంశాలు వచ్చినప్పుడు ఆ ప్రదేశం నుంచి తప్పించేసుకో, ఆ వివాదంలో తలదూర్చకు అని. పరిస్థితి ఇలా ఉంటే దక్షుడికి విపరీతమైనటువంటి బాధ వచ్చి పద్నాలుగు మంది ప్రజాపతులలో ఒకడైనటువంటి నన్ను అవమానిస్తాడా, అంచేత ఇతడి మీద ప్రతీకారాన్ని తీర్చుకోవాలి అనుకున్నాడు. లోకంలో అన్నిటికంటే వ్యక్తి యొక్క మనసుని పూర్తిగా తగ్గించేది వ్యక్తి యొక్క స్థాయికి అప్రతిష్టని కలిగించేది ఏది అంటే ప్రతీకారాన్ని తీర్చుకోవడం. అక్కడి నుంచి ఎదురు చూస్తున్నాడు దక్షుడు, ఈ శివుని మీద ప్రతీకారాన్ని ఎలా తీర్చుకోవాలి, పైగా ఇంతమంది సభలో నన్ను తక్కువ చేసిన కారణంగా నేను కూడా అంతమందిలోనూ కూడా అతన్ని ఎలా తగ్గించాలి, ఏ విధంగా నా పగని తీర్చుకోవాలని ఇలాంటి దుర ఆలోచనని చేయసాగాడు ప్రజాపతుల్లో ఒకడైనటువంటి దక్షుడు. గమనించి చూడండి, పట్టుదల అనేటటువంటిది వ్యక్తిని ఎంత ఎంత కిందికి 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 తీసుకుపోతూ ఉంటుందో. అంచేత బాగా ఆలోచించాడు. మంత్రులతో, పురోహితులతో, భటులతో, అంతఃపురంలో ఉన్న ఆంతరంగికులతో ఇంతమందిని ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు. ఏమిటది? యజ్ఞ యాగ ఫలాన్ని ఎవరికి ఇయ్యాలో తేల్చవలసినటువంటి ఏ మహానుభావుడైన శంకరుడు ఉన్నాడో ఆ శంకరుణ్ణి పిలవకుండా యజ్ఞాన్ని ప్రారంభిద్దాం అని. ఈయన ప్రజాపతి అయిన కారణంగా ఉద్యోగ బాధ్యతని నిర్వహిస్తూ ఉండేటటువంటి మహానుభావుడు అయిన కారణంగా అందరూ కూడా ఆయనకి ఏమీ ఎదురు చెప్పలేక ప్రారంభించవలసింది అనే అన్నారు. ఇది మరో గుర్తుంచుకోవాల్సిన అంశం. ఎవరైనా మనకి ఓ మంచి ఇబ్బంది వచ్చినటువంటి సందర్భంలో ఇదిగోనయ్యా ఏం చేయమంటావు అని అడిగినట్టయితే చెప్పగలిగిన శక్తి అధికారం ఉంటే చెప్పాలి, లేదా మౌనంగా ఉండాలి. పరిస్థితి ఇలా ఉంటే అందరూ కూడా బాగా ఎక్కేశారు ఆ దక్ష ప్రజాపతిని. చేయి, నీ మామైనటువంటి ఆ శంకరుణ్ణి పిలవకుండా యాగాన్ని చేయి, ఏమవుతుందో చూద్దాం, మేము అండగా ఉంటాం అని ప్రగల్భాలు పలికారు. వెంటనే శంకరుణ్ణి మాత్రం పిలవకుండా శంకరుని భార్య తనకి సొంత కూతురైనటువంటి సతీదేవి ఆవిడ యొక్క అవతారం, ఆవిడ్ని పిలవకుండా యాగాన్ని ప్రారంభించాడు. ఎందరెందరో ఋత్విక్కులు వచ్చారు. ఎన్నెన్నో బ్రహ్మాండమైనటువంటి చలువ పందిళ్ళని అంటే తాటాకు పందిళ్ళని కట్టారు. వచ్చినటువంటి వారికి వచ్చినట్లుగా ఆ ఆ కాలాలకి ఇవ్వవలసినటువంటి భోజన పదార్థాలంటే అల్ప ఆహార విధానాన్ని ఏర్పాటు చేశారు. యజ్ఞ కుండాలను ఏర్పాటు చేశారు. హడావిడిగా అటు ఇటు యాజ్ఞికులు అంటే యజ్ఞాన్ని చేయించే వాళ్ళు తిరుగుతూ కనిపిస్తున్నారు. కాసేపు అయిన తర్వాత సరైనటువంటి ముహూర్తానికి యజ్ఞం ప్రారంభమైంది. చాలా వేగంగా జరుగుతోంది యాగం.
ఈ అద్భుతంగా జరుగుతున్నటువంటి యాగం, ఆ విధానం మెల్లగా సతీదేవి చెవులకి అలా ఏ రోజుకు ఆ రోజు పడుతూనే ఉంది, మీ నాన్న ఎంత గొప్పగా యాగాన్ని చేస్తున్నాడు అని. మొదట్లో ఆవిడ శంకరుణ్ణి అడిగింది, మా నాన్న చేస్తున్నాడు ఆ యాగానికి నేను వెళ్ళనా అని. సతీదేవి, నీ స్థాయి వేరు, నా స్థాయి వేరు. యాగానికి యజ్ఞానికి సంబంధించినటువంటి ఆ విధానాన్ని పరిశీలించి నా అభిప్రాయాన్ని తెలియచేయవలసిన ఉద్యోగంలో ఉన్నవాడిని నేను. అంచేత పిలవకుండా నేను యాగానికి వెళ్ళే అది ఆలోచన నాకు లేదు. ఎంచేతంటే అది సరైన విధానం కాదు కాబట్టి. నా భార్యగా కాకుండా నువ్వు అందరితో పాటుగా దిదృక్షురాలివై, అంటే యాగం ఎలా జరుగుతుందో చూడ్డానికంటూ వెళ్ళొచ్చు ఒకటి, రెండు నువ్వు సాక్షాత్తు కూతురివి కదా దక్ష ప్రజాపతికి, వెళ్ళినట్లయితే ఇది బాగుంటుంది, రెండు విధాలా చెయ్యి అన్నాడు. ఆయన అనుజ్ఞ ఒక విధంగా లభించినట్టే కానీ అది ఇష్టపూర్వకంగా అనిపించల. నేను వెళతాను అని మరోసారి అందావిడ. మన ఇద్దరం కూడా వెళదాం అని ఇంకోసారి అంది. మళ్ళీ చెప్పాడు, నాకు నువ్వు వెళ్ళడం ఇష్టం లేదని నేను అంటలేదు, కానీ నాతో కలిపి నువ్వు రావడం అనేటటువంటిది సాధ్యపడే అంశం కాదు, నేను తీసుకువెళ్ళలేను నిన్ను. ఎక్కడికైనా సరే ఇప్పటివరకు తీసుకెళ్ళాను కదా, అంచేత కొద్దిగా నా పరిస్థితిని అర్థం చేసుకుని నువ్వు మాత్రమే వెళ్ళడం బాగుంటుంది అన్నాడు. ఇద్దరూ కాస్త తర్జన భర్జన పడ్డారు. యాగం జరిగేటటువంటి అన్ని రోజుల్లోనూ ఆ ఆకాశంలో వెళ్ళేటటువంటి విమానాలు అన్నీ కూడా ఆ పుట్టింటి వైపుకి వెళ్ళి అక్కడి నుంచి పైకి మెల్లిగా పైనుండి కిందికి దిగి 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 ఆ తండ్రి ఉండేటటువంటి ఆ పురంలోనే అదే ప్రదేశంలో ఆగుతున్నట్టు దూరం నుండి ఆవిడ కనిపించి మరింత బాధపడింది. నా సొంత ఇంట్లో నా తండ్రి స్వయంగా యాగాన్ని చేస్తూ ఉంటే వెళ్ళలేకపోవడమా వెళ్ళకపోవడమా ఎంత అవమానమో నాకు అనిపించడం లేదు. చుట్టుపక్కల వాళ్ళందరూ నా ఆత్మీయులైనటువంటి బంధువులు, స్నేహితురాండ్రు అందరూ అడిగినట్టయితే ఏం చెప్పాలి? వెళ్ళడమే చాలా మంచిది అని శంకరుడి మాటని దాటి వెళ్ళడానికి నిశ్చయించుకుని, శివ అక్కడికి అన్నన్ని అన్నన్ని బరువైనటువంటి వాహనాలు ఎందరెందరితోనూ అక్కడ చూడడం కోసం వెళ్ళేటటువంటి వారితో నిండిపోయి వెడుతుంటే సొంత కూతురైనటువంటి నాకు వెళ్ళే అదృష్టం లేదా అని చిన్నగా దుఃఖపడి, మరి నీ అభిప్రాయం అనగానే ఆయన అన్నాడు, శంకరుడు ఎంత ఉత్తముడో గమనించండి, నువ్వు వెళ్ళు, అక్కడ ఏదైనా జరగరానిది జరిగి నీ మనసుకి ఏదైనా దెబ్బ అనిపించేటైతే నన్ను వెంటనే స్మరించుకో, నేను ఆ సమస్యని పరిష్కరిస్తాను అన్నాడు ఆయన. అలాగే అని ఉత్సాహంగా తన తండ్రి చేస్తూ ఉండేటటువంటి ఆ యాగ స్థలానికి వెళ్ళదలిచి ఆవిడ ఆ యాగానికి సంబంధించిన ప్రధాన ద్వారం ఏది ఉంటుందో ఆ ప్రాంగణానికి అక్కడ నిలబడింది. అక్కడ చేసేటటువంటి ఋత్విక్కులు గమనించారు, ఏం జరుగుతుందో, దక్ష ప్రజాపతికి ఏం కోపం వస్తుందో, ఆయన సాక్షాత్తు ప్రజాపతి అనే భయంతో చూసి చూడనట్టుగా అటు ఇటు పక్కకి పక్కకి తచ్చాడుతూ వెళ్ళిపోయారు. దక్ష ప్రజాపతి చూశాడు, మౌనంగా తలదించుకుని మరోవైపుకి వెళ్ళిపోయాడు. ఇంకా ఇతరులందరూ కూడా గమనించారు, ఎవ్వరూ కూడా ఈమెని ఆహ్వానించాలనేటటువంటి ఆలోచన కలగకుండా ఉండడానికి కారణం భయం, భయం, భయం. వెంటనే చాలా దుఃఖపడ్డటువంటి ఆమె అలా ఒకసారి కుప్ప కూలిపోయింది దుఃఖంతో. గమనించుకోవాలి, తీవ్రమైనటువంటి మనోవేదన కలిగినట్టయితే శరీరంలోని అవయవాలు శైథిల్యాన్ని పొందుతాయి అంటుంది వైద్యశాస్త్రం. శైథిల్యం అంటే చేతులు వణకడం, కంఠం అదో తీరుగా అయిపోవడం, కంటి నుండి నీరు కారడం, కాళ్ళు నడవలేని తనానికి వచ్చేయడం. ఇది శైథిల్యం అంటే గాత్రాలు, అంటే శరీరంలో ఉండేటటువంటి అన్ని అవయవాలు దాదాపు చచ్చుపడిపోయినట్టుగా అవడం. అలా పడిపోయినటువంటి సందర్భాన్ని గమనించకు అలా పడిపోయినటువంటి సందర్భంలో ఆవిడ తీవ్రమైన దుఃఖంతో మనసా సస్మార శంకరం, ఆ శంకరుణ్ణి తన భర్త అయినటువంటి వాడిని మనసులో స్మరించి ఇక్కడికి వెళ్ళినటువంటి సతీదేవిని గురించే తన దృష్టిని మొత్తం ప్రసరింపజేసి చూస్తున్నటువంటి శంకరునికి ఆ జరిగినటువంటి ఆ అవమానం, తన భార్య సతీదేవికి జరిగినటువంటి అవమానం స్పష్టంగా గోచరించింది. వెంటనే తన జటని తీసి నేల మీద కొట్టాడు. కొట్టగానే దాంట్లోంచి వీరభద్రుడు అనే పేరు కలిగిన ఒకడు ఉద్భవించాడు. భద్రశ్చాసౌ వీరహ వీరభద్ర, శుభాన్ని కలిగించేవాడు, మంగళాన్ని ప్రసాదించేవాడు, అమోఘమైనటువంటి పరాక్రమాన్ని చూపించేవాడు ఎవరో ఆయన భద్రుడు, వీరుడు, ఆయన వీరభద్రుడు. చూశాడు సతీదేవి అక్కడ పడి ఉండడాన్ని, మూర్ఛపడ్డట్టుగా ఉంది. వెంటనే లోపలికి వెళ్ళాడు. ప్రాంగణం లోపలికి ఎవ్వరూ అనుమతించడం అనే మాట అవసరం లేదు అతనికి. పందిరి గుంజలన్నింటినీ పీకేశాడు. మొత్తం ఆ తాటాకు పందిళ్ళన్నీ కూడా అలా నేల మీద పడ్డాయి. ప్రాంగణంలో ఉన్నటువంటి ఋత్విక్కులందరినీ కూడా ఆ పందిరి గుంజలు ఏవైతే ఉన్నాయో వాటితో మోదడం ప్రారంభించాడు. వాళ్ళు పారిపోయారు. దక్షుడు ఎవరైతే యాగాన్ని చేస్తున్నాడో అతడు కూడా విపరీతమైనటువంటి పరుగుని లంకించుకుని వెళ్ళిపోతున్నాడు. ఎవ్వరూ వీరభద్రుడి ధాటికి ఆగడం లేదు. సాక్షాత్తు అది ఓ రణరంగంలా తలపించింది ఆ క్షణంలో. దక్షుడు పారిపోతూ ఉంటే గబగబా దక్షుని తలని పట్టుకుని, అంటే శిరోజాలని చేత్తో పట్టుకుని, జుహావాగ్నౌ శిరస్తస్మిన్ దక్షిణాగ్నావమర్షిత, యాగం పెద్దదైనటువంటి గుండంలో అలా చెప్పలేనంతటి అగ్నిహోత్రంతో కనిపిస్తూ ఉంటే ఈ దక్షుని తలని నరికి, ఆ నరికినటువంటి తలని శిరోజాలు గట్టిగా పట్టుకుని, అక్కడ దక్షిణ అగ్ని అంటారు. అగ్నులు మూడు విధాలుగా ఉంటాయి. ఆ అగ్నుల్లో ఒకటైనటువంటి దక్షిణాగ్ని అంటారు ఆ పేరు. ఆ గుండంలో పడేసి హోమం అయ్యేంత వరకు అక్కడే ఉండి వెంటనే శంకరుడి దగ్గరికి వచ్చాడు. శంకరుడు మరింత దుఃఖపడుతూ వికట అట్టహాసాన్ని చేస్తూ, అంటే భయంకరంగా ప్రపంచం అంతా దద్దరిల్లిపోయేంతటి అట్టహాసాన్ని చేస్తూ ఆ సతీదేవి శరీరాన్ని ఇలా భుజం మీద వేసుకుని విపరీతమైనటువంటి దుఃఖంతో తిరిగి వచ్చేశాడు. ఆమెని విసిరి వేస్తే పద్దెనిమిది భాగాలుగా అయిపోతే ఆ పద్దెనిమిది భాగాలు పడ్డటువంటి చోట్లే ఈవేళ శక్తి పీఠాలుగా అయ్యాయి అని పురాణం తెలియజేస్తుంది. ఇది పై కథ. ఏమిటి దీంట్లో ఉండే విశేషం? మామ తలని నరికినటువంటి శంకరుడు ఎందుకు పుణ్యాత్ముడవుతాడు, ధర్మాత్ముడవుతాడు? కారణం ఒకటే, దక్షుడు అంటే సమర్థుడు అని అర్థం. మరి సమర్థుడైతే ఎందుకు ఇలా చేశాడు? కారణం ఒకటే. ఉదాహరణకు సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు.
సత్యనారాయణ వ్రతానికి ఏం కావాలి అని జాబితా తీసుకుని ఆ జాబితాని మొత్తం అంతా కూడా ఏ ఒక్కటి మానకుండా తీసుకొచ్చి ఆ సత్యనారాయణ వ్రతం జరిగేటటువంటి ప్రదేశంలో ఇచ్చేసి అమ్మయ్య అయిపోయింది అని అనుకునేవాడెవరో అతడు దక్షుడు. అది కాదు కావాల్సింది. ఏదైతే అక్కడ జరిగేటటువంటి పుణ్యకార్యం ఉందో పుణ్యకార్యానికి సంబంధించినటువంటి వస్తుద్రవ్యాలని ఎవరైనా తెస్తారు, అది కాదు కావాల్సింది. ఆ పుణ్యకార్యం దేనికోసం జరుగుతోంది, చదవలసిన మంత్రాలేమిటి, మంత్రాలకి సంబంధించిన అర్థం ఏమిటి, దీనివల్ల కలిగే ప్రయోజనం ఏమిటి, ఆ మంత్రార్థాన్ని మన శరీరానికి జీవితానికి ఎలా అన్వయించుకోవాలి అని ఆ తీరు ఆలోచనని చేసేవారు ఎవరుంటారో అతడు నిజమైనటువంటి భక్తుడు తప్ప వస్తువుల జాబితాని గమనించి తెచ్చేసి అక్కడ పడేసి అక్కడ యాగమో యజ్ఞమో వ్రతమో మరోటో జరుగుతూ ఉంటే తనకి సంబంధించిన పనినేదో తాను చేసుకుంటూ కూర్చుంటే అతడు దక్షుడు కాడు అని అర్థం. ఈ వచ్చినటువంటి వీరభద్రుడు దక్షుని తలని కోసి ఆ అగ్నిగుండంలో వేశాడు అని కథ చెప్తుంది. తల అనే దాంట్లోంచే ఆలోచనలు పుడతాయి. కాబట్టి ఇలాంటి ఆలోచనలు కలిగినటువంటి వాడి తలని తీసేయాలని, తలని తీసేయాలి అంటే హత్య చేసి తలని కోసేయాలి, నరికేయాలని అర్థం కాదు, ఆ ఆలోచనని తొలగించాలి అని అర్థం. కాబట్టి ఈ దక్ష అధ్వర ధ్వంసం అనే కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది, ఏదైనా సరే ఇంట్లో కానీ మరో చోట కానీ మరో చోట కానీ ఓ పుణ్యమైనటువంటి పవిత్రమైన యజ్ఞకార్యమో మరొకటో జరుగుతూ ఉన్నట్లయితే దానికి ఉండేటటువంటి విశేషం ఏమిటో ఆ మంత్రాలు దాని అర్థం తెలుసుకోవడం ప్రధానం తప్ప దానికి కావలసిన అన్ని ఏర్పాట్లని చేసేసి అవో బ్రహ్మాండంగా యాగాన్ని ముగించేశాం అని అంటే అది సరికాదు. ఈ దృష్టితో భక్తులైనటువంటి వారందరూ ఒకసారి ఎవరి గుండెల మీద వాళ్ళు చేయి వేసుకుని నేను దక్షునిలా ప్రవర్తిస్తున్నానా లేక ఎలా ఉండాలో ఆ విధంగా ఉంటున్నానా అని ఆలోచించుకోగలగాలి అని ఈ ఇతిహాస కథ మనకి భాగవతంలో ఉన్నటువంటిది తెలియచేస్తుంది. గమనించుకోగలగాలి. ఈ రోజు అయింది కదా, రేపటి రోజున ఏ మహానుభావుడైనటువంటి శంకరుడు ఉన్నాడో ఆయన సాక్షాత్తు తన పుత్రుడైన ఆ గణపతి తలని నరికేశాడా?
ఇదేమిటి, అక్కడ వీరభద్రుని ద్వారా మామ తలని నరికింపజేశాడు, ఇక్కడ సొంత పుత్రుడైనటువంటి వినాయకుని తలని నరికాడా? ఏమిటి దీంట్లో అంతరర్థం? ఇలా చెయ్యొచ్చా? అలా పుత్రుని తలని నరికినటువంటి వాడిని దేవునిగా మనం ఆలోచించుకుని ఆయనకి పూజ పురస్కారాలు, శివరాత్రి అనే పేరిట ఉపవాసం, జాగరణం, ఎన్నెన్నో లక్ష బిల్వార్చనలు అవి ఇవి చేయాలా? అంతరార్థం ఏమిటో రేపటి రోజున తెలుసుకుందాం. స్వస్తి.